అంశాలకు కూడా పరిమితం కాకుండా, మానవత్వం అనేదానికి అర్థం లేకుండా జీవిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ అంశాన్ని నేను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే, మీ యొక్క పరామర్శలు తెనాలి మీరు రావటం జరిగింది, ఆ తర్వాత పొదిలి వెళ్ళటం జరిగింది, ఆ తర్వాత మొన్న మీరు నర్సరావుపేట మీదుగా కొన్ని ప్రాంతాలను పర్యటించారు. ఎందుకు ఈ పర్యటనలు, ఈ పరామర్శలు, ఈ ఓదార్పులు జరిగినాయి అని చెప్పి మీకు మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు తెనాలి వచ్చిన సందర్భాన్ని ఒకసారి మీరు విశ్లేషించుకున్నారు, నాకైతే తెలియదు, కానీ నేను అనుకునే మాట కాదు, ప్రజలు అనుకునే మాట ఏంటంటే, కిరాయి రౌడీల్ని పరామర్శించడానికి వచ్చినటువంటి ఒక రాజకీయ నాయకుడు, అది ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా పరిపాలన చేశాడనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి అనుకుంటా ఉన్నారు. మీరు చేసిన విధ్వంసం, మీరు చేసిన అరాచకం, మీరు చేసినటువంటి అవినీతి చాలా స్పష్టంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీరు నడిచే విధానాన్ని గమనిస్తే మీరు ఏ రకమైనటువంటి పర్యటనల్ని మీరు ఎన్నుకున్నారనే దానికి ఇది ఒక నిదర్శనం. మీలో నిజంగా సిగ్గు, లేకపోతే మానవత్వం, లేకపోతే దయ, కరుణ, ఇట్లా ఇన్నిటికీ ఏదన్నా మీ యొక్క జీవితంలో వాటికి అర్థం లేదు అని అనుకుంటే నేనైతే మాట్లాడలేను. కానీ మీరు ఆ రకంగా మరి ఈ రోజున మాట్లాడట్ల మిగతా అంశాల్లో చాలా ఈ ప్రభుత్వం ఏదో నష్టం చేస్తుంది, ఈ ప్రభుత్వం ఏదో మోసం చేస్తుంది, ఈ ప్రభుత్వం ఏదో దగా చేస్తుంది, నేను చాలా బ్రహ్మాండంగా పరిపాలించానని చెప్పి మాటలు చూస్తూ ఉంటుంటే మరి ఈ పర్యటనల యొక్క పర్యవసానం ఏమిటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు మొన్న మీరు పొదిల్లో పర్యటించినప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా మీకు ఏ రకమైనటువంటి భద్రత కల్పించాలి, మీరు ఏ రకంగా మీరు పరామర్శలకు వెళ్తే ఏ రకంగా వెళ్ళాలి అనేది పోలీసులు మీకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. మీరు పూర్తిగా దానికి విరుద్ధంగా కొన్ని వందల మందితో దౌర్జన్యంగా పోలీసులు నియమ నిబంధనలకి నీళ్లు వదిలేసి మీరు పర్యటించారు. అంటే దాని అర్థం ఏంటి? మీకు చట్టం మీద, న్యాయం మీద మీకు నమ్మకం లే. మీరు మీ ఇష్టం వచ్చినట్టు రీతిలో మీరు వెళ్ళటానికి మీరు నిర్ణయించుకున్నారు. వెళ్ళినప్పుడు ఏం జరిగింది? అక్కడ ఒక మనిషి చనిపోయాడు మీ కారు కింద పడి. చనిపోయినప్పుడు ఏదైనా ఆగారా, పరామర్శించారా? మీరు దేనికి వెళ్తా ఉన్నారు? ఒక కార్యకర్త మీ యొక్క పార్టీ ఓడిపోయిన సందర్భంలో బెట్టింగ్లు కాసి ఆత్మహత్య చేసి చనిపోతే ఆయన యొక్క విగ్రహం కట్టి ఆ విగ్రహ ఆవిష్కరణకి మీరు వెళ్ళారు. చాలా సంతోషం. బెట్టింగులకి ప్రాధాన్యత ఇచ్చారు, ఎన్నికల్లో అక్రమాలకి ప్రాధాన్యత ఇచ్చారు. మీరు ఏం చేయాలనుకుంటే ఆ రకంగా చేశారు. అయినా గెలవలేకపోయారు కాబట్టి ప్రజల ఆగ్రహానికి గురయ్యారు కాబట్టి ఆ రకంగా 164 సీట్లు మీరు పోగొట్టుకున్నారు. కాబట్టి మీ అందరికీ మీకు మరి ఆ యొక్క వ్యక్తికి కార్యకర్తగా మీరు భావించి వెళ్ళారు. కానీ వెళ్ళేటప్పుడు ఏం జరిగింది? ఇంకొక కార్యకర్త చనిపోయాడు. అంటే ఈ యొక్క కార్యకర్త కార్యకర్త కానట్టు ఆ కార్యకర్త విగ్రహానికే ప్రాధాన్యత ఇచ్చినట్టుగా మీరు వెళ్ళిన విధానంలో మానవత్వానికి నీళ్లు వదిలేశారు. మీ కళ్ళెదురుట మీ బండి కింద మీ యొక్క వాహనం కింద పడి చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా ముళ్ళ పొదలోకి లాగారు. ఏమిటంటే దీని అర్థం? అతను కార్యకర్త కాదా? కనీసం ఆగారా? మీరు ప్రజానాయకుడిగా మీరు భావిస్తూ ఉంటే కనీసం ఆగి పరామర్శ చేయాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నా. ఎవరికైనా సరే ఈ రోజున కాస్త కాకపోతే కాస్త జ్ఞానం ఉన్నవాడు కూడా ఎక్కడైనా సరే ఎక్కడ వెహికల్కి యాక్సిడెంట్ జరిగితే ఆ యాక్సిడెంట్ జరిపిన వాడు కూడా భద్రత ఉన్నా లేకపోయినా సరే కనీస ధర్మం ప్రకారం నా వల్ల యాక్సిడెంట్ జరిగింది కాబట్టి నేను ఆగి పరామర్శించాలి, అవసరమైతే ఏదైనా సహాయం చేసి వైద్య సహాయాన్ని అందించి బతకడానికి ఏమైనా ఆస్కారం ఉంటే బతికించాలని చెప్పి అనుకునే ఈ సమాజంలో మీరు ఈ సమాజంలో నేను నాయకుడిని అని చెప్పి చెప్పుకునేటటువంటి దుర్మార్గమైనటువంటి విధానంతో మీరు నడుస్తూ ఉన్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. కనీసం ఎక్కడ కూడా మీరు ఆగల, పోనీ అతన్ని బతికించడానికి మీ యొక్క అనుయులు కానీ మీ యొక్క నాయకత్వం కానీ ఎక్కడ సహకరించాలా, పైగా సహకరించబోగా దుర్మార్గంగా ముళ్ళ పొదల్లోకి లాగేసి వికృతంగా నవ్వుకుంటా వెళ్ళిన విధానాన్ని ఒకసారి గమనిస్తే మీ యొక్క ప్రవృత్తి నీచ ప్రవృత్తి, ప్రజల పట్ల ఏ రకమైనటువంటి ఏహ్య భావంతో మీరు ఉన్నారు అనటానికి ఇది ఒక పెద్ద నిదర్శనం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. పోనీ చనిపోయిన తర్వాత ఏదైనా మాటలు మా కార్యకర్త అని చెప్తున్నారు. అంటే కార్యకర్త చనిపోతే ఒక కార్యకర్తకే విగ్రహం కట్టారు, ఆ విగ్రహాన్ని చూడటానికి మీ ఇష్టం వచ్చినట్టుగా నిబంధనలకు నీళ్లు వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళారు, అనుమతులన్నింటినీ పక్క తొలగించారు. మీరు ఏ రకంగా కూడా ఈ రోజున ప్రజా బాహుల్యంలో ఉండటానికి అర్హులు కాదు అని చెప్పి, ఎందుకంటే మీరు ఒక ఉన్మాదిలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు గతంలో 5 ఏళ్ల కాలంలో ఏ రకంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ప్రవర్తించారో ఒక ఉన్మాదిలాగా, ఒక సైకోలాగా, ఈరోజు కూడా అదే రకంగా ప్రతిపక్షంలో ఉండి ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఆలోచిస్తారు, ప్రజల యొక్క సౌఖ్యం కోసం ఆలోచిస్తారు, ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైనా అవలంబిస్తే వాటిని ఎత్తి చూపడానికి ఆలోచిస్తారు. కానీ ఈ రోజున ఈ పరామర్శల పేరడితో మీరు చేస్తున్నటువంటి అకృత్యాలు, అన్యాయాలు, ఘోరాలు ఇంకెవరు కూడా చేయలేరని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఏమిటంటే మీరు చేస్తూ ఉంది? ఈ సంవత్సర కాలం పాటు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మంచి ప్రభుత్వంగా ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు సాధిస్తూ ఉన్న సందర్భంలో మీరు చేయాల్సిందేంటి? ఏదైనా ఉంటే సూచనలు చేయండి. పోలవరాన్ని నాశనం చేశారు, అమరావతిని నాశనం చేశారు, పరిశ్రమలన్నీ రాకుండా పారదోలటానికి ప్రయత్నించారు, పారదోలేశారు. ఈ రాష్ట్రం అతాకుతలం అయిపోయింది, విధ్వంసానికి గురి చేశారు, అరాచకానికి గురి చేశారు. 5 కోట్ల ఆంధ్రులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో అందరూ కూడా అసహనానికి గురైనటువంటి పాలన మీదైతే మళ్ళీ ఈ రోజున దేనికి పరామర్శకు వెళ్తా ఉన్నారు? ఓ రౌడీ మొక్కల్ని, గ్యాంగుల్ని పరామర్శించడానికి నువ్వు వచ్చావంటే తెనాలి ఏమని చెప్పుకోవాలి? ఎందుకు వచ్చావో చెప్పుకోవాలి, దేనికి వచ్చావని చెప్పాలి. పిక్ పాకెటర్లను చూడటానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు మా ప్రాంతంలో. ఇవాళ పిక్ పాకెటర్స్కి సంఘానికి నాయకుడిగా మిగిలిపోయావు నువ్వు ఈ రాష్ట్రంలో. ప్రజలకు కాదు, ఎవరైనా సరే నిన్ను చూసి ఏదైనా సరే ఒక రాజకీయ నాయకుడిని లేకపోతే ఒక నాయకత్వాన్ని చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఆనందించాలి. కానీ మా ప్రాంతంలో ఉన్న మీ నాయకత్వం కూడా తిట్టుకున్నారు మిమ్మల్ని, ఎందుకు వచ్చాడో ఎందుకు పోయాడో తెలియదు అని చెప్పి. పొదిలి వెళ్ళావు, దేనికోసం వెళ్ళావు? రైతుల కోసం వెళ్తున్నానని చెప్పావు. కానీ మధ్యలో నువ్వు చేసినటువంటి హడావుడేంటి, గోలేంటి? నీ యొక్క అనుచరులు, నీ యొక్క కొమ్మినేని శ్రీనివాసరావు, నీ యొక్క కృష్ణరాజు ఆ రోజున మాట్లాడిన మాటలేంటి? మహిళల్ని ఏ రకంగా నువ్వు చూడాల్సిన అవసరం ఉంది? నీకు ఒక తల్లి ఉంది, ఒక చెల్లి ఉంది, ఒక భార్య ఉంది, నీకు ఒక బిడ్డలు ఉన్నారు. వాళ్ళు నువ్వు మిగతా మహిళల్ని ఏ రకంగా చూడాలి? గౌరవంగా చూడాల్సినటువంటి మహిళల్ని ఆ రోజున వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, అరాచకంగా వ్యవహరిస్తే వాళ్ళని ఖండించడం కూడా చేతకానటువంటి నువ్వేం నాయకుడివా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి అలాంటి పరిస్థితుల్లో నువ్వు మాట్లాడకుండా ఉండి పొదిలి వెళ్ళినప్పుడు నీకు ఎవరైతే మహిళలు నిరసన తెలిపారు, తెలపాల్సిన బాధ్యత ఉంది, అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. ఎందుకంటే మహిళల యొక్క గౌరవాన్ని కాపాడుకోలేనటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఈ రోజున నాయకత్వానికి అనర్హులు, మీరు నాయకత్వానికి పనికిరారు అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అదేవిధంగా వాళ్ళు అక్కడ నిరసన వ్యక్తం చేశారు. అంటే నీకు ఎదురుగా మాట్లాడితే వాళ్ళు తల్లబాలు కొట్టిస్తావు, పోలీసులను కూడా చూడకుండా వాళ్ళని చంపడానికి పైన రఫా రఫా ఆడిస్తానంటున్నావు. ఏంటి దీని అర్థం? రఫా రఫా ఏమిటయ్యా నువ్వు అసలు? అంటే నీకు నాయకత్వం అంటే ఏ రకమైన నాయకత్వం అయితే ఉందంటే బాబాయిని చంపిన నాయకత్వం, తల్లిని పైకి పెంచిన నాయకత్వం, చెల్లి మీద నువ్వు అగాత్యం చేసే నాయకత్వం ఈ రకమైనటువంటి నాయకత్వం కాబట్టి, ఫ్రాక్షనిస్టు కాబట్టే నువ్వు ఇంకా గూండాగిరిగా, లేకపోతే ఒక దోపిడీదారిగా, లేకపోతే ఒక కిరాయి మూకలకి గ్యాంగ్ లీడర్గా ఉన్నావు తప్పితే ఎక్కడ కూడా ప్రజానాయకుడిగా ఒక, ఎందుకంటే గతంలో ఒక ముఖ్యమంత్రి ఇలాంటి వ్యక్తి చేశాడని చెప్పి చెప్పుకోవడానికి సిగ్గుపడేలాగా నువ్వు వ్యవహరిస్తున్నావు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే నీ యొక్క నడవడిక, నీ యొక్క విధానం, నీ యొక్క వ్యవహారం, నీ యొక్క మాట తీరు ఎక్కడ కూడా ప్రజల యొక్క బాగు గురించి కానీ, ప్రజల యొక్క అభివృద్ధి గురించి కానీ, సమాజం యొక్క అభివృద్ధి గురించి కానీ, సమాజంలో ఏది అవసరం అని చెప్పి గుర్తించి దాని మీద మాట్లాడే విధానం కానీ ఎక్కడా కూడా నీ కానీ, నీ పేపర్లో కానీ, నీ మీడియాలో కానీ ఎక్కడన్నా ఒక్క అక్షరం అనేది కనపడతా ఉందా అని చెప్పి నేను అడుగుతాను. అలాంటి విధానానికి నువ్వు ఈ రోజున నాంది పలుకుతూ ఈ సమాజంలో నువ్వు నడుస్తూ ఉన్నావంటే ఒక ఉన్మాదిలాగా, అంటే నీ యొక్క పార్టీ, నీ యొక్క పార్టీలో ఉన్న అనుయులు మీ అందరూ కూడా ఈ రోజున వికృతంగా తయారైపోయి ఏదో ఒక రకంగా ఈ రోజున శాంతికి విఘాతం కలిగేలాగా వ్యవహరించాలనుకుంటే ఖచ్చితంగా చట్టం దానిపైన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకుంటుంది ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లేకపోతే హోంమంత్రి గారిని, వీళ్ళందరినీ నేను కోరుకునేది ఏంటంటే చట్టం తన పని దాన్ని చేయనివ్వాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే. ఇవాళ ఈ రోజున సింగయ్య గారు చనిపోయినటువంటి విధానం సర్వ సభ్య సమాజం ఈ రోజున తలదించుకునేలాగుంది. దీని మీద